Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా యోబు గ్రంథము 22వ అధ్యాయం 23వ వచన భాగాన్ని చదువుకుందాం. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన యెడల, నీ గుడారముల నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందెదవు. చూడండి ప్రియులారా, నీవు అభివృద్ధి పొందేదవు అనేటువంటి మాటని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడు అభివృద్ధి పొందుతామనంటే నీ గుడారములో నుండి దుర్మార్గమును నువ్వు తొలగించి వేసిన ఎడల అనే మాటలు ఇక్కడ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. అవును ప్రియులారా, మనము దీవించబడాలి అని అంటే, మనం ఆశీర్వదించబడాలి అని అంటే, మనం అభివృద్ధి చెందాలి అని అంటే గుడారములో దుర్మార్గము ఉండకూడదు అని లేఖనం సెలవిస్తూ ఉన్నది. అయితే మన బ్రతుకులో, మన జీవితంలో లేక మన గుడారములో ఏ దుర్మార్గం ఉంది? నేను దొంగతనం చేయట్లేదు, నరహత్య చేయట్లేదు, వ్యభిచారము చేయట్లేదు అని చెప్పి మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ వాక్యం సెలవిస్తున్న మాట ఏమిటంటే ప్రియులారా, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 3వ వచన భాగాన్ని చదువుకుందాం. మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకునేవారు. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖనం చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తున్నది. మీలో అసూయ ఉండగా, మీలో కలహములు ఉండగా మీరు శరీరానుసారులే కానీ ఆత్మ సంబంధులు కారు అని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే శరీరానుసారులు శరీర ఇచ్చల మీద మనసుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసుంతురని వాక్యం సెలవిస్తుంది. నీకు ఎంతకాలము శరీర ఇచ్చలే ఉన్నాయి తప్ప ఆత్మీయత లేదనే విషయాన్ని ఇక్కడ బయలుపరుస్తుంది. ఎందుకనంటే మనలో పని చేస్తున్నటువంటివి అలా పని చేస్తున్నా ఏమిటి అని అంటే మొట్టమొదటిగా వాక్యం సెలవిస్తూ ఉన్నది అసూయ అని వాక్యం సెలవిస్తుంది. ఏం పని చేస్తుందట మనలో? అసూయ. ఈ అసూయ అనేటువంటిది మన గుడారములో ఉన్నది. మన గుడారములో ఉన్నటువంటి ఈ అసూయ ఏం చేస్తుందంటే ఇతరులు మంచిగా ఉంటే ఓర్వలేదట, ఇతరులు బాగుంటే ఓర్వలేదట, ఇతరుల క్షేమాన్ని చూస్తే తట్టుకోలేదట, ఇతరులు మంచిగా ఉంటే వారి జీవితాన్ని చూసి ఓర్వలేరట, ఇతరులు ఏమన్నా కొన్నా ఓర్వలేరట, ఇతరులు పాటలు పాడినా ఓర్వలేరట, ఇతరులు వాక్యం చెప్పినా ఓర్వలేరట, ఇతరుల ఎదుగుదలను చూసి తట్టుకోలేనంత స్థితిని కలిగిందనంటే మనలో అసూయ పనిచేస్తూ ఉన్నదని వాక్యం సెలవిస్తున్నది.
ఎందుకంటే ప్రియులారా, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము అని వాక్యం సెలవిస్తుంది. నీ పొరుగువాని విషయంలో నీ స్పందన ఎలా ఉంది? నీ పొరుగువాన్ని నీతో సమానంగా నువ్వు చూడగలుగుతున్నావా? నీ పొరుగువాన్ని నీతో సమానంగా ప్రేమించగలుగుతున్నావా? ఒకవేళ నీ పొరుగువాని విషయంలో అలాంటి సమానుభవం, ప్రేమ గనక నువ్వు వ్యక్తపరచకపోతే నీ జీవితంలో ఘోరమైన నష్టాన్ని నువ్వు చూస్తావు. కారణం ఏంటంటే అసూయ పరులందరూ దేవుని రాజ్యానికి వారసులు కానేరని వాక్యం సెలవిస్తుంది. ఒకానొక దినమున ప్రియులార, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే దాతాను అబీరాములు అనేటువంటి ఇద్దరు మనుషులు ఉన్నారు. ఆ ఇద్దరు మనుషులు మోషే మీదను అహరోను మీదను వాళ్ళు తిరుగుబాటు చేసినటువంటి వారు. మోషే మీద అహరోను మీద వాళ్ళు తిరుగుబాటు చేసి దైవ జనాంగమైనటువంటి వారు దైవ జనుల మీద ఏం చేస్తున్నారు? తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. దైవ జనుల మీద ఎప్పుడైతే తిరుగుబాట్లు వారు చేశారో అది దేవుడు చూసి తట్టుకోలేకపోయాడు. తన కోపాగ్నిని కురిపించగా భూమి తన నోరు తెరిచి ఏం చేసిందట? దాతాను అబీరాములను వారి గుంపునంతటిని కూడా మింగి వేసింది అని లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి ప్రియులారా, ఎవరి జీవితంలోనైతే అసూయ పని చేస్తూ ఉన్నాయో, ఎవరి బ్రతుకులైతే అసూయలు పని చేస్తున్నాయో వారు ఎప్పటికీ పైకి రారండి. యోసేపు బాల్యం నాటి నుంచి దేవుని యందు భయభక్తులు కలిగిన వాడై, ప్రార్థనాపరుడై, దర్శనాలు కనేవాడై ఉండగా అతని మీద అతని అన్నదమ్ములందరూ కూడా ఏం చేశారట? అసూయపడ్డారట. అసూయపడి వీని దర్శనాలు ఏమవుతాయో, వీని కలలు ఏమవుతాయో, వీని ఏ విధంగా అయినా పాడు చేయాలని చెప్పి కుట్రబన్ని అందరు కలిసి చంపేయడానికి కూడా వెనకపోలేదండి. అలా చంపేయడానికి వెనకపోవడానికి గల కారణం ఏంటిదంటే వాళ్ళలో ఉన్న అసూయని లేఖనం సెలవిస్తున్నది. వాళ్ళలో ఉన్న అసూయ తన తమ్ముడైనప్పటికీ కూడా తనను చంపడానికి వాళ్ళు పూనుకున్నారు. అయితే ఏమైనప్పటికీ ప్రియులారా, అతడు నీతిమంతుడని వాక్యం సెలవిస్తుంది, అతడు యథార్థవంతుడని వాక్యం సెలవిస్తుంది, తన గుడారములో దేవునికి స్థానం ఇచ్చాడని వాక్యం సెలవిస్తున్నది. మనుషులు ఎంత అణిచివేయాలని చూశారో వారి ముందే యోసేపును తలగా ఎత్తి ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాడు. ఆయన దగ్గరికి వీళ్ళందరూ వచ్చి ఏం చేస్తున్నారు? సాగిలపడి నమస్కరిస్తున్నారు. దానికి గల కారణం ఏంటంటే ప్రియులారా, నువ్వు ఎవరి మీదైతే అసూయ పడుతున్నావో వారి ముందు నువ్వు ఎప్పటికీ తలెత్తుకొనలేవు, నువ్వు ఎప్పటికీ కూడా తలెత్తుకొని జీవించలేవు. వాళ్ళ ముందు నువ్వు తలదించుకుంటావే తప్ప తలెత్తుకొనలేవు. ఎందుకంటే నీ మేలు కోరాలి, నువ్వు ఇతరుల మేలు కోరుకోవాలి. నీ మేలు ఎలా నువ్వు కోరుకుంటున్నావో ఇతరుల ఎడల అదే మేలు కోరుకోవాలి. వ్యసన పడకుము.
చెడు వ్యసనాలు ఉన్న వారిని చూసి నువ్వు వ్యసన పడకుము. ఎందుకంటే ఇతరులను చూసి నువ్వు వ్యసన పడుతున్నట్లయితే, ఇతరులను చూసి నువ్వు అసూయ పడుతున్నట్లయితే, నా పాపములో, శాపములో, దోషములో నలిగిపోతున్నటువంటి వారిని చూసి నువ్వు అసహించుకుంటున్నట్లయితే దైవ ప్రేమ నీలో కనిపించదు, దైవ ప్రత్యక్షతలు నీలో ఉండవు. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాల సమయంలో వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. నువ్వు మహా అభివృద్ధిలోనికి రావాలి అంటే, అభివృద్ధి పొందాలి అని అంటే అసూయ అనేటువంటి తనం నీలో నుంచి పోవాలి. అసూయ అనేది దేవుని రాజ్యానికి వారసుడుగా నిన్ను చేయదు. ఆ విధంగా అసూయ నిన్ను పైకి కూడా రానియదు, నిన్ను అభివృద్ధి చెందనీయదు. శరీరానికి పట్టిన కుళ్ళు ఇది, శరీరానికి పట్టిన తెగుళ్ళు ఇది, శరీరానికి పట్టిన వ్యాధి ఇది. ఈ వ్యాధిని తీసివేసుకుంటే మనం పైకి వస్తాం. ఈ వ్యాధిని తీసేసుకుంటే మనం బాగుపడతాం. ఈ వ్యాధిని తీసేసుకుంటే మనం ఉన్నతమైన శిఖరాలు ఎక్కుతాం. అటు భాగ్యము దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులని వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో మాలో మందరిలో ఫలింపచేయమని త్రియేక దేవుడిని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.